శ్రీ లక్ష్మీ రావమ్మా మా లక్ష్మీ రావమ్మా, విష్ణుపత్ని రావమ్మా మా హారతి గైకొనవమ్మా. శ్రీ లక్ష్మీ రావమ్మా మా లక్ష్మీ రావమ్మా. నీవున్న ఇంటిలో సౌభాగ్యం తులతూగు, నీవున్న ఇంటిలో సౌభాగ్యం తులతూగు. సముద్రతనై రావమ్మా మా ఇంటన నివసించమ్మా. శ్రీలక్ష్మీ రావమ్మా మా లక్ష్మీ రావమ్మా, విష్ణుపత్ని రావమ్మా మా హారతి గైకొనవమ్మా. పాలసముద్రం నీ పుట్టిన ఇల్లు, వైకుంఠం నీ మెట్టిన ఇల్లు. పాలసముద్రం నీ పుట్టిన ఇల్లు, వైకుంఠం నీ మెట్టిన ఇల్లు. ఓ వరలక్ష్మీ రావమ్మా వరాలు అన్ని మాకు ఇవ్వమ్మా. శ్రీలక్ష్మీ రావమ్మా మా లక్ష్మీ రావమ్మా, విష్ణుపత్ని రావమ్మా మా హారతి గైకొనవమ్మా. ఓ ధనలక్ష్మీ రావమ్మా ధైర్యలక్ష్మీ రావమ్మా. ఓ ధనలక్ష్మీ రావమ్మా ధైర్యలక్ష్మీ రావమ్మా. అష్టలక్ష్మిలు మీరమ్మా మా ఇంట నివసించమ్మా. శ్రీలక్ష్మీ రావమ్మా మా లక్ష్మీ రావమ్మా, విష్ణుపత్ని రావమ్మా మా హారతి గైకొనవమ్మా. ఓ కమలాక్షి రావమ్మా కమలనేత్రివి నీవమ్మా. ఓ కమలాక్షి రావమ్మా కమలనేత్రివి నీవమ్మా. ఓ కరుణామయి రావమ్మా కరుణను మాపై చూపమ్మా. శ్రీలక్ష్మీ రావమ్మా మా లక్ష్మీ రావమ్మా, విష్ణుపత్ని రావమ్మా మా హారతి గైకొనవమ్మా. శ్రీలక్ష్మీ రావమ్మా మా లక్ష్మీ రావమ్మా.